నెల్లూరు జిల్లా వెంకటాచలం మండల కేంద్రంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, సహకార మరియు ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మాత్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పాల్గొన్నారు. అనంతరం మండల ప్రజా పరిషత్ కార్యక్రమంలో నూతనంగా మంజూరైన పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేశారు.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. అందరూ కుడి చేయి పైకెత్తి నినాదాలు చేయాలి. వందే మాతరం, వందే మాతరం.
భారత మాతాకి, భారత మాతాకి.
దానికి సంబంధించి కొత్తగా దాదాపుగా 1367 పెన్షన్లు మంజూరయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కొత్త పెన్షన్ల మంజూరీతో ప్రతి నెల 1600 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం భరించేటువంటి పరిస్థితి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఎన్నడూ లేనటువంటి విధంగా తెలుగుదేశం ప్రభుత్వం సంవత్సరానికి సగటున 4,000 కోట్ల రూపాయలు పెన్షన్ రూపంలో ఖర్చు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 20,000 కోట్ల రూపాయలు ఈరోజు ఒక్కొక్క సంవత్సరానికి ఖర్చు చేసేటువంటి పరిస్థితి ఉంది. దానితో పాటు ఈరోజు ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సింది, ఈ ప్రభుత్వం గతంలో మాదిరిగా జన్మభూమి సభలు, జన్మభూమి కమిటీ సభ్యులు ఎవరి దగ్గరికి వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా పారదర్శకంగా సచివాలయ వ్యవస్థ ద్వారా, వాలంటీర్ల ద్వారా దాదాపు 2,70,000 మంది వాలంటీర్లను నియమించి 1వ తేదీ కల్లా పెన్షన్ ప్రతి ఇంటి తలుపు తట్టి ప్రతి ఇంటికి చేర్చేటువంటి పరిస్థితి. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రభుత్వం గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమాన్ని చేపట్టిన తర్వాత గ్రామాల్లోకి వెళ్ళిన తర్వాత 65% కుటుంబాలకు ఈరోజు పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి. ఒక్క సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి నెలకి 10 కోట్ల రూపాయలు అందిస్తున్నాం. పెన్షన్లు పారదర్శకంగా, సమగ్రంగా, సంపూర్ణంగా అందిస్తున్నాం. ఒకరోజు ముందుగానే వాలంటీర్లకి నగదు రూపంలో అందించి 1వ తేదీ లబ్ధిదారుడు నిద్రలేచే సమయానికి పెన్షన్ తీసుకువెళ్లి చేతిలో పెట్టించేటువంటి పరిస్థితి. 2,500 నుంచి 5,000 రూపాయలు, 10,000 రూపాయల పెన్షన్ కూడా ఈరోజు కిడ్నీ బాధితులకు అందిస్తున్నాం. రాబోయేటువంటి రోజుల్లో ఈ 2,500 రూపాయల పెన్షన్ కూడా 3,000 రూపాయలకు సచివాలయంలో ఇచ్చి సచివాలయ సిబ్బంది ద్వారా వాటన్నిటిని కూడా ఈరోజు ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రతి విషయంలో ఎంత జాగ్రత్తగా వ్యవహరిస్తుంది, పేదలకు సంబంధించి పేదల సంక్షేమం కోసం, శ్రేయస్సు కోసం ఏ విధంగా పనిచేస్తుంది అనేటువంటిది మనం దృష్టిలో పెట్టుకోవాలి. సాంకేతిక కారణాల వల్ల, సాంకేతిక లోపం లేదన్నా ఒకటి అరా పెన్షన్ ఆగిపోయి ఉన్న ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళందరూ కూడా పెన్షన్లు ఇప్పించేటువంటి ప్రక్రియ పూర్తి చేస్తాం. దాదాపుగా జిల్లా వ్యాప్తిగా 60 కోట్ల రూపాయల పెన్షన్లు ఈరోజు దాదాపుగా ఒక రోజులోనే పంపిణీ చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది ఎన్నడూ ఎవరు ఊహించినటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సింది, ఈ ప్రభుత్వం పేదలకు ఏ విధంగా అండగా నిలుస్తుంది, ఏ విధంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తుంది అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ. కాబట్టి తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల మీద మరింత దృష్టి పెట్టడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.